ఆ మాజీ మంత్రి రాజకీయ అజ్ఞాతానికి వీడ్కోలు చెప్పినట్టేనా? తన వ్యూహాలకు విలువిచ్చే పార్టీకి దగ్గరయ్యే ప్రయత్నంలో ఉన్నారా?
రాష్ట్ర ప్రయోజనాల కోసం తాను పవన్ కళ్యాణ్ తో పనిచేయాలని నిర్ణయించుకున్నట్టుగా మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ చెప్పారు.
anakapalli నుంచి కొణతాల రామకృష్ణ గారు.
ఎప్పుడు రా గడప గడప కందమయ్యి కదిల రమణ బంధమయ్యి జనసేన టీడీపీ జెండా మన కందరో. కొణతాలే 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 మన అందరి తోడు నీడ, కొణతాలే మన అనకాపల్లి అడుగుజాడ, కొణతాలే మన అందరి తోడు నీడ, కొణతాలే మన అనకాపల్లి అడుగుజాడ. ఏ రైవాడ రైతు సారథే తానురా, రైవాడ జలం కోసం పోరాడరా, ప్రజల సంక్షేమమే తన పోరాటం రా, రైతు బంధు వయ్యి ప్రజల మేలు కోరరా. అరే అంటాడు మరి వింటాడు మన కష్టమేదైనా, అరే ఉంటాడు తోడు.
పర్లేదు. పీపుల్స్ ఎజెండా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే. లో ఉన్నటువంటి యువతకు మంచి ఆదర్శప్రాయమైనటువంటి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో రూపొందుతారు.
కొణతాలే మన అనకాపల్లి అడుగుజాడ, కొణతాలే మన అందరి తోడు నీడ, కొణతాలే మన అనకాపల్లి అడుగుజాడ. అరే రైల్వే జోను కొరకు పోరాడినాడురా, పురుషోత్తం పట్నం ప్రాజెక్టు మేలు కోరరా, ఉత్తరాంధ్ర ప్రజల స్రవంతి పోరాటం చేసరా, అనకాపల్లి అభివృద్ధికి మూల సూత్రమయ్యరా. ప్రజల కోసమే పుట్టిన మరో అల్లూరి జనసేన టీడీపీ అభ్యర్థిగా వస్తుండు, ప్రజలాభివృద్ధే తన విజయం అంటుండు రో. కొణతాలే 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 మన అందరి తోడు నీడ, కొణతాలే మన అనకాపల్లి అడుగుజాడ, కొణతాలే మన అందరి తోడు నీడ, కొణతాలే మన అనకాపల్లి అడుగుజాడ.
జగన్ గుర్తుపెట్టుకో. అసెంబ్లీని గడగడగలాడించే నాయకులు, అసెంబ్లీని స్తంభింపజేసే నాయకులు కొణతాల రామకృష్ణ గారు. అనకాపల్లికే కాదు, ఉత్తరాంధ్రకే మొత్తం బలంగా, రాష్ట్రానికే బలమైన నాయకులే.
సీనియర్ నాయకుడు, ఉత్తరాంధ్రకు సేవ చేసిన వ్యక్తి. ఆ నిర్ణయం జనసేనలో చేరడం.
స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి, అనకాపల్లి అభ్యర్థి సిద్ధమా? ఆయన గెలిపించకపోతే ఎవరిని గెలిపిస్తారు అడుగుతున్నా.
వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన. అథాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
కొణతాల రామకృష్ణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హాస్పిటల్లో సిటీ స్కాన్లు కానీ మరి ఏవైనా కానీ పరిజ్ఞానికతంగా కొన్ని పరికరాలు సమకూర్చడం అన్నది మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇలాంటి సదుపాయాలు చేస్తున్నందుకు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి ధన్యవాదాలు.
మేము ఎవరైతే ఈ విషయంలో బెనిఫిట్ పొందగలుగుతున్నారో వాళ్ళందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ కొణతాల రామకృష్ణ గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర ఎలా చేస్తారో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క అనకాపల్లి ఉత్తరాంధ్రకే కాదు, మన నూకాలమ్మ జాతరని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం దిగువ వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టేలాగా ఆ చర్యలు మొదట రాగానే మనమే తీసుకుందాం. అది.
మన రామకృష్ణ గారికి సర్వదా సతదా ఆ అమ్మవారి కరుణ కటాక్షం ఉండాలని, అమ్మవారి మానసపుత్రులై వెయ్యేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుందాం.